Welcome to Nihansh studies channel. మనం ఇప్పుడు యాదగిరిగుట్ట పాఠ్యాంశాన్ని గురించి తెలుసుకుందాం. బొమ్మలో కనిపిస్తున్నది ఏమిటి? గుడిలా ఉంది కదా. గుడికి ఎందుకు పోతాం? ఎందుకు పోతామంటే మొక్కడానికి, ఇంకా మన కోరికలు ఏముంటే ఏమైనా ఉంటే తీర్చుకోవడానికి, ఇంకా తలనీలాలు అర్పించడానికి, ఇంకా చిన్నపిల్లల వెంట్రుకలు తీయడం కానీ అక్కడనే తీస్తూ ఉంటాం. పిల్లల బర్త్డే ఉంటే, పిల్లల పుట్టినరోజులు ఉంటే, ఇంకా అక్కడ అన్నదాన కార్యక్రమం కానీ, ఇంకా ప్రశాంతత కావాలంటే కూడా అక్కడికి వెళ్తూ ఉంటాను అన్నమాట. అక్కడ జరిగే కార్యక్రమాలు ఇవి. అక్కడ ఏమేమి జరుగుతూ ఉంటాయంటే వారానికి ఒకసారి పూజా కార్యక్రమం, హారతి ఇవ్వడం, ఇంకా సంవత్సరానికి కానీ జాతర కానీ ఉండొచ్చు. భక్తులందరూ అప్పుడు తరలి వస్తారు. ఇంకా రథం రథం కూడా రథోత్సవం కూడా జరుగుతుందన్నమాట. మన రాష్ట్రంలోని ఇట్లాంటి ప్రదేశాల పేర్లు చెప్పండి. ఇట్లాంటి ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? అనంతగిరి గుట్ట, ఇక రామప్ప టెంపుల్, ఇలా చెప్పవచ్చు. అయితే యాదగిరిగుట్ట ఉద్దేశం ఏమిటో తెలుసుకుందాం. తెలుగు నేలలో పేరు పొందిన పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. ఇది మన తెలంగాణలో ఉంది. దీని గురించి పరిచయం చేయడమే ఈ పాఠం ఉద్దేశం. అయితే యాదగిరిగుట్ట పాఠ్యాంశాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పూర్వీకులు ప్రకృతి శక్తిని దేవుడిగా భావించారు. అందుకే మనుషుల ఆవాసాలకు దూరంగా కొండలపై, గుట్టలపై, సముద్ర నది తీర ప్రాంతాలలో, అడవులలో ప్రశాంతంగా ప్రార్థించాలని అనుకున్నారు. అందుకే ఆ ప్రదేశాలలో గుళ్ళు కట్టారు, కొలిచారు, మొక్కారు, మొక్కులు తీర్చుకున్నారు. ఆ గుళ్ళు కీర్తికెక్కినాయి. ఇలా కీర్తికెక్కినదే తెలంగాణలోని గొప్ప పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. ఆ క్షేత్రం గురించి తెలుసుకుందాం. అయితే మన పూర్వీకులు ఎక్కువ ఎక్కువగా ప్రకృతినే దేవుడిగా భావించారన్నమాట. అందుకే వాళ్ళు మనుషుల ఆవాసాలకు దూరంగా గుట్టలపై, కొండలపై, సముద్ర నది ప్రాంతాలలో, అడవులలో ప్రశాంతంగా ప్రార్థించాలి, అంటే మొక్కుకో మొక్కులు తీర్చుకోవాలి, మొక్కాలి అని చెప్పేసి అనుకున్నారన్నమాట. అందుకే ఆ ప్రదేశాలలో గుళ్ళు కట్టారు, మొక్కారు, మొక్కులు తీర్చుకున్నారు. ఆ గుళ్ళు ఏం చేసినాయి? ప్రసిద్ధి పొందినాయి. అక్కడ కట్టినటువంటి గుళ్ళు బాగా ప్రసిద్ధి పొందాయి అన్నమాట. అలా ప్రసిద్ధి పొందినటువంటి పుణ్యక్షేత్రం ఈ యాదగిరిగుట్ట. ఈ యాదగిరిగుట్ట గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణలో ప్రసిద్ధి పొందిన నారసింహ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట.
పూర్వం ఇది నల్గొండ జిల్లాలో ఉండేది. ప్రస్తుతం యాదాద్రి జిల్లాలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు అరవై కిలోమీటర్ దూరంలో వరంగల్ మార్గంలో ఉన్నది. తెలంగాణ ప్రసిద్ధి పొందిన నారసింహ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. యాదగిరిగుట్టలో వెలసినటువంటి స్వామి ఎవరు? నారసింహ పుణ్యక్షేత్రం. పూర్వం ఇది ఏ జిల్లాలో ఉందట? నల్గొండ జిల్లాలో ఉండేది. ఇప్పుడేమో యాదాద్రి యాదాద్రి జిల్లాలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు అరవై కిలోమీటర్ల దూరంలో వరంగల్ మార్గంలో ఉన్నది. ఋష్యశృంగుని కొడుకైన యాదర్శి హనుమంతుని ఆశీస్సులతో ఈ గుట్టపైన తపస్సు చేశాడని పురాణ కథలో ఉన్నది. యాదర్శి తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి ప్రత్యక్షమై, భక్త ఏమి కావాలనో కోరుకో అని అడిగాడు. దానికి యాదర్శి, నాకు ఎటువంటి కోరికలు లేవు, కానీ మీ రూపాన్ని దర్శించుటకే నేను తపస్సు చేశాను. నా కోరిక ఒక్కటే, మీరు ఈ గుట్టపైననే వెలసి మా వంటి ఎందరో భక్తులకు నిత్యం దర్శనమివ్వాలి అని యాదర్శి కోరుకున్నాడు. ఆయన కోరిక ప్రకారం నరసింహస్వామి యాదగిరి గుట్టపై వెలిశాడు. అప్పటి నుంచి ఆ గుట్టను యాదర్శి పేరు మీద యాదగిరిగుట్ట అని పిలుస్తున్నారు. అయితే ఋష్యశృంగుని కొడుకైన ఋష్యశృంగుని కొడుకైన యాదర్శి హనుమంతుని ఆశీస్సులతో గుట్ట పైన తపస్సు చేశాడట. అయితే ఆ తపస్సుకు మెచ్చినటువంటి నరసింహస్వామి ప్రత్యక్షమై, అంటే కళ్ళెదురుగా వచ్చి, భక్త ఏమి కావాలనో కోరుకో అని అడిగాట. అప్పుడు యాదర్శి, నాకు ఎటువంటి కోరికలు లేవు, మీ రూపాన్ని దర్శించుటకే నేను తపస్సు చేశాను, నిన్ను చూడడానికే నేను తపస్సు చేశాను, నా కోరిక ఒక్కటే, ఈ గుట్టపైనే వెలిసి మా వంటి ఎందరో భక్తులకు ఎప్పుడు దర్శనం ఇవ్వాలి అని చెప్పేసి కో అన్నాడట. అప్పుడు అతను ఆయన కోరిక ప్రకారం నరసింహస్వామి యాదగిరిగుట్టపైనే వెలిశాడు. అప్పటి నుంచి ఆ గుట్టను ఏమని పిలిచేవారు? యాదగిరిగుట్ట అని చెప్పేసి యాదర్శి పేరు మీద పిలుస్తున్నారన్నమాట. నరసింహస్వామి స్వయంభుగా వెలసిన నరసింహ పుణ్యక్షేత్రం. ఆనాటి నుండి భక్తుల కోరికలను తీరుస్తూ దేదీప్యమానంగా వెలుగొందుతున్నది. భక్తుల పాలిట కల్పతరువుగా సకల దుఃఖాలను దూరం చేసే పుణ్యక్షేత్రంగా కీర్తించబడుతున్నది. ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు.
స్వామి వారి దీక్షను స్వీకరించటం, గోశాలకు ఆవులను దానం చేయటం పుణ్యకార్యమని భావిస్తారు. ఇంత గొప్ప మహిమ కలిగిన ఈ క్షేత్రంలోని స్వామిని కీర్తిస్తూ చాలామంది కవులు శతకాలు రచించారు. నరసింహస్వామి స్వయంభుగా వెలసిన నరసింహ క్షేత్రము. స్వయంభుగా అంటే తనకు తానుగా వెలసిండనమాట. ఆనాటి నుండి భక్తుల కోరికలను తీరుస్తూ దేదీప్యమానంగా వెలుగొందుతున్నది. దేదీ దేదీప్యమానంగా అంటే కాంతివంతంగా. దీపావళి రోజు మనం ఇంట్లో అలంకరించుకుంటాం, పూలతో అలంకరించుకుంటాం. ఇంకా అన్ని చోట్ల దీపాలు పె పెడతాం. ఇంకా ఇంటి పైన కూడా దీపాలు అనేటువంటివి పెడతాం. అప్పుడు ఇల్లు ఏ విధంగా అనిపిస్తుంది? లైట్లతో లైట్లతో కానీ దీపాలతో కానీ కాంతివంతంగా వెలుగుతుంది. దాన్నే మనము దేదీప్యమానంగా అని చెప్పేసి అంటామన్నమాట. భక్తుల కోరికలను తీరుస్తూ యాదగిరిగుట్ట కూడా దేదీప్యమానంగా వెలుగొందుతున్నదన్నమాట. భక్తుల పాలిట కల్పతరువుగా అంటే కల్పతరువుగా అంటే ఎప్పుడు కోరికలను తీరుస్తుంది అన్నమాట. సకల దుఃఖాలను దూరం చేసే పుణ్యక్షేత్రంగా మొక్కిన మొక్కిన వారి భక్ భక్తులు ఉంటారు కదా, వాళ్ళు మొక్కుతూ ఉంటారు కదా, వాళ్ళ దుఃఖాలను కూడా దూరం చేసే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందినటువంటిది ఈ యాదగిరిగుట్ట. ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారట. స్వామివారి దీక్షను స్వీకరించడం, గోశాలకు దావులను ఆవ ఆవులను దానం కూడా చేశారంట. అయితే ఇంత గొప్ప మహిమ కలిగిన క్ష మహిమ మహిమ కలిగిన ఈ క్షేత్రంలోని స్వామిని కీర్తిస్తూ చాలామంది కూడా శతకాలు రచించిండ్రంట. ఈ గుట్ట మీద ఒక గుండం ఉన్నది. దానిని విష్ణుగుండం అని పిలుస్తారు. ఇందులో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ గుండంలో మునులు, దేవతలు కూడా స్నానాలు చేస్తారని భక్తుల విశ్వాసం. విష్ణుగుండం పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. ఈ గుండం ఈ కొండ మీదనే మరొక దేవాలయం ఉన్నది. అదే రామలింగేశ్వర ఆలయం. నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు తప్పకుండా ఈ రామలింగేశ్వరుడిని కూడా దర్శించుకొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ గుట్ట మీద ఒక గుండం ఉన్నదట. దానిని ఏమని పిలుస్తారట? విష్ణుగుండం అని చెప్పేసి పిలుస్తారు. అందులో స్నానం చేస్తే పాపాలు తొలుగుతా తొలగిపోతాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భక్తులు నమ్ముతారట.
ఈ గుండంలో మునులు దేవతలు కూడా స్నానాలు చేస్తారని భక్తుల విశ్వాసం. దేవతలు కూడా అక్కడ స్నానాలు చేస్తారని చెప్పేసి అనుకుంటా నమ్ముతారన్నమాట వాళ్ళు. విష్ణుగుండం పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. దాని పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నదంట. ఈ కొండ మీదనే మరొక దేవాలయం ఉన్నది. ఏది? రామలింగేశ్వర ఆలయం. కొండ మీదనే రామలింగేశ్వర ఆలయం ఉందంట. ఈ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత తప్పకుండా అంటే కంపల్సరీగా ఈ రామలింగే రామలింగేశ్వరుని కూడా దర్శించుకోవడం ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతారన్నమాట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ నరసింహస్వామిని, రామలింగేశ్వరుని కూడా తప్పకుండా దర్శించుకుంటారన్నమాట. నరసింహ ఆలయంలో స్వామివారికి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున అష్టోత్తర శత కలశాభిషేకం జరుగుతున్నది. ఉగాది రోజున స్వామివారికి తిరువీధి సేవ చేసి పంచాంగ శ్రవణం జరుపుతారు. శ్రీరామనవమి, హనుమత్ జయంతి, శ్రీకృష్ణాష్టమి పండుగలకు పవిత్రోత్సవాలు జరుపుతారు. నరసింహ ఆలయంలో ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున అష్టోత్తర శత కలశాభిషేకం. అష్టోత్తర అంటే నూట ఎనిమిది, నూట ఎనిమిది కలశాభిషేకం జరుగుతుంది. నూట ఎనిమిది రకాలటువంటి వాటితో కలశాభిషేకం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఉగాది రోజున స్వామివారికి తిరువీధి సేవ చేసి పంచాంగ శ్రవణం జరుపుతారట. శ్రీరామనవమి నాడు, హనుమత్ జయంతి, శ్రీకృష్ణాష్టమి పండుగలప్పుడు పవిత్రమైనటువంటి ఉత్సవాలు జరుగుతార జరుపుతారన్నమాట. ప్రతి సంవత్సరం ఆలయంలో మార్చి ఏప్రిల్ నెలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పాల్గొన శుద్ధ విద్య నుండి ద్వాదశి వరకు పదకొండు రోజులు ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీవారి ఎదుర్కోళ్ళు, కళ్యాణం, రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతాయి. ఇంతేకాకుండా కవి సమ్మేళనాలు, ధార్మిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు విపరీతంగా భక్తుల తాకిడి ఉంటుంది. అన్ని జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తారు. అయితే ప్రతి సంవత్సరం ఆలయంలో మార్చి ఏప్రిల్ నెలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయట. పాల్గొన శుద్ధ విద్య నుండి ద్వాదశి వరకు అంటే పదకొండు రోజులు ఈ బ్రహ్మోత్సవాలు మంచిగా అంగరంగ వైభవంగా అంటే మంచిగా జరుగుతాయన్నమాట. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీవారి ఎదుర్కోలు అంటే పల్ పెళ్ళయ్యేటప్పుడు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు ఎదుర్కోలు చేసుకుంటారు కదా వచ్చేటప్పుడు, అమ్మాయి అబ్బాయి వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు ఎదుర్కోలు చేస్తారు కదా, వాటిని శ్రీవారి అవి కూడా ఇక్కడ జరుగుతాయన్నమాట. కళ్యాణం, రథోత్సవం కూడా కన్నుల పండుగగా జరుగుతాయి. ఇంతే కాకుండా కవి సమ్మేళనాలు, ధార్మిక కార్యక్రమాలు కూడా అక్కడ జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు విపరీతంగా భక్తుల తాకిడి ఉంటుంది. అప్పుడు చాలామంది భక్తులు అనేటువంటివి భక్తులు అనేటువంటి వాళ్ళు వస్తారన్నమాట అక్కడ. అన్ని జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తారు. భక్తులు యాదగిరిగుట్ట పైకి చేరుకోవడానికి రెండు తోవలు ఉన్నాయి. ఒకటి మెట్ల తోవ, మరొకటి బస్సులు పోయే తోవ. గ్రామాల నుంచి వచ్చే చాలామంది భక్తులు మెట్లు ఎక్కి గుట్ట మీద ఉన్న గుడికి చేరుకుంటారు. భక్తులు యాదగిరి గుట్టపైకి చేరుకోవడానికి అక్కడ రెండు తోవలు ఉన్నాయన్నమాట. ఒకటేమో మెట్ల తోవ, అంటే మెట్లు ఎక్కి పోవాలి. ఇంకోటేమో బస్సులు పోయే తోవ, అంటే ముసలి వాళ్ళు కానీ పెద్ద వాళ్ళు కానీ నడవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అలా బస్సులు పోయే తోవ కూడా ఉందన్నమాట. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల బస కోసం దేవస్థానం కమిటీ వాళ్ళు గదులు కట్టించారు. తెలంగాణ పర్యాటక శాఖ కూడా భక్తుల కోసం గుట్టపై గదుల వసతిని కల్పిస్తున్నది. అయితే వేరే వేరే ప్రదేశాల నుంచి వేరే వేరే ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారు కదా. అయితే కమిటీ వాళ్ళు, ఆ దేవస్థానం కమిటీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వారికి గదులు కట్టించారట. ఇంకా తెలంగాణ పర్యాటక శాఖ కూడా భక్తుల కోసం గుట్టపైన గదులు గదుల ఏర్పాటు అనేటువంటివి చేశారన్నమాట. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి దేవుడిని దర్శనం చేసుకొని లడ్డు, పులిహోర ప్రసాదాలు స్వీకరించి గుట్ట కిందికి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి తలనీలాలు, తలనీలాలు అంటే వెంట్రుకలు కత్తిరించుకోవడం కానీ, వాళ్ళు మొక్కులు తీ మొక్కుకుంటారు కదా ఇక్కడికి వచ్చేటప్పుడు వెంట్రుకలు ఇస్తానని, ఆ విధంగా వచ్చి తల వాళ్ళ వెంట్రుకలు అనేటువంటివి ఇస్తారన్నమాట. అంటే గుండు కొట్టించుకుంటారన్నమాట. అలాగే దేవుని దర్శనం చేసుకున్నాక లడ్డు, పులిహోర స్వీకరించి అంటే తీసుకొని కిందికి చే కిందికి వస్తారన్నమాట. కిందికి చేరుకున్న భక్తులు ఈ గుట్టకు దగ్గరలోనే ఉన్న పాత నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది.
అక్కడ దర్శనం చేసుకున్నాక కింద ఉన్నటువంటి పాత నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకుంటారన్నమాట. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సప్తగిరి పేరుతో ఉన్న దూరదర్శన్ ఛానల్కు యాదగిరి అని పేరు పెట్టారు. అయితే తెలంగాణ వచ్చినాక సప్తగిరి అనేటువంటి ఛానల్ ఉండేది, దానికి యాదగిరి అని చెప్పేసి పేరు పెట్టారు. ఈ యాదగిరిగుట్ట గుడి ఉంది కదా, దాని పేరు మీదనే యాదగిరి అని చెప్పేసి ఒక ఛానల్ కూడా చేంజ్ చేశారన్నమాట. తెలంగాణలో నివసిస్తున్న చాలామందికి యాదగిరి అని పేరు పెట్టుకోవడం ఒక ఆచారంగా ఉన్నది. అంటే యాదగిరి గుట్టకు ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఎంత ఉన్నదో మనకు అర్థమవుతున్నది కదా. అంటే చుట్టుపక్కల కానీ ఇంకా మన ఇంట్లో కానీ ఊళ్ళో కానీ పిల్లలకు యాదగిరి కూడా పేరు పెడతారన్నమాట. ఆ నరసింహస్వామి ఉన్నటువంటి ఆ యాదగిరి గుట్ట ఉంది కదా, ఆ పేరు మీద పిల్లలకు కూడా పేర్లు పెట్టుకుంటారన్నమాట.